అందరికీ నమస్కారం. Voice of Bhakti ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో కంటెంట్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మనం కార్తీక మాసం విశేషాల గురించి తెలుసుకుందాం. భారతీయ సంప్రదాయంలో కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. ఇది హిందూ చంద్ర పంచాంగంలోని ఒక శుభమాసం. శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ సమానంగా అంకితమైన మాసం. ఈ నెలలో అనేక పవిత్ర సంఘటనలు చోటు చేసుకున్నాయని పురాణాలు చెబుతున్నాయి. శివుడు త్రిపురాసురుడిపై సాధించిన విజయం, విష్ణువు యోగనిద్ర నుండి లేచిన సందర్భం మరియు గంగాదేవి భూమిలోని ప్రతి జలాశయంలో ప్రవేశించిన విశేషం, ఇవి అన్నీ ఈ మాసాన్ని దివ్యంగా నిలబెట్టాయి. ఇప్పుడు మనం శివుడి విజయం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడు మూడు లోకాలలో విధ్వంసం సృష్టించాడు. దేవతలు భయపడి శివుడిని ప్రార్థించారు. అప్పుడు శివుడు తన దివ్యరథంపై త్రిపురాసురుడిపై యుద్ధానికి బయలుదేరాడు. ఆయన యుద్ధంలో పశుపతాస్త్రం అనే ఆయుధంతో ఆ రాక్షసుని సంహరించాడు. ఆ రోజే కార్తీక పౌర్ణమి. అందుకే ఆ రాత్రిని త్రిపురాసుర సంహార దినంగా జరుపుకుంటారు. ఈ రోజు దీపారాధన చేయడం శివుడు జ్ఞానజ్యోతి మనలో వెలిగించడమే. ఇప్పుడు విష్ణుమూర్తి యొక్క యోగనిద్ర గురించి తెలుసుకుందాం. చతుర్మాసం సమయంలో విష్ణుమూర్తి యోగనిద్రలో ఉంటాడని పురాణాలు చెబుతాయి. నాలుగు నెలల తర్వాత కార్తీక ఏకాదశి నాడు ఆయన మేల్కొంటాడు. ఆ రోజు ఉత్తాన ఏకాదశిగా పిలుస్తారు. విష్ణువు మేల్కొన్న తర్వాత భక్తులకు దివ్య ఆశీర్వాదం ప్రసాదిస్తాడు. అందుకే ఈ కాలం విష్ణు పూజకు అత్యంత శుభమైనదిగా పరిగణించబడుతుంది. ఇప్పుడు గంగాదేవి ప్రవేశం గురించి తెలుసుకుందాం. ఇది ఇంకో అద్భుతమైన సంఘటన. ఈ మాసంలో గంగాదేవి భూమిలోని అన్ని నదులు, చెరువులు, కుంటలు, కాలువలలో ప్రవేశిస్తుందని విశ్వాసం. ఈ సమయంలో ఏ నీటిలో స్నానం చేసినా అది గంగ స్నానం చేసినంత పుణ్యం ఇస్తుంది. అందుకే భక్తులు కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తారు. ఇది కేవలం శరీర శుద్ధి కాదు, మనసు ఆత్మశుద్ధికి సూచకం. ఈ మాసానికి మరో పేరు పురుషోత్తమ మాసం అంటారు. ఎందుకంటే ఈ కాలంలో విష్ణువు మరియు శివుడు ఇద్దరూ ఒకే తత్వంగా ఉన్నారని నమ్మకం. ఇది విశ్వసృష్టి, పరిరక్షణ, లయ అనే మూడు దివ్యశక్తుల ఏకత్వాన్ని సూచిస్తుంది. అంటే హరిహరులు వేరు కాదు, దేవుడు ఒక్కడే, రూపం మాత్రమే వేరుగా ఉంటుంది. ఈ మాసంలోని దీపారాధన ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ మాసంలో ప్రధాన ఆచారం దీపం వెలిగించటం. దీపం అంటే కేవలం వెలుగు కాదు, అది మన హృదయంలోని అజ్ఞానాంధకారాన్ని తొలగించే జ్ఞానజ్యోతి. దీపం శరీరానికి ప్రతీక, జ్యోతి మన ఆత్మకు ప్రతీక. అందుకే దీపం వెలిగించటం అంటే మన ఆత్మలోని భగవంతుని వెలుగుని మేల్కొల్పటం. ప్రతిరోజు సాయంత్రం తులసి మొక్క ముందు లేదా ఇంటి గుమ్మం వద్ద దీపం వెలిగించడం శుభప్రదం. అలాగే కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు పవిత్ర నదిలో స్నానం చేస్తే అది పాప విమోచనాన్ని కలిగిస్తుంది. ఈ స్నానం నదీ స్నానంగా ప్రసిద్ధి. పురాణాలు ఏం చెబుతాయంటే కార్తీక స్నానం చేసిన వారికి యజ్ఞం చేసినంత ఫలితం లభిస్తుంది అంటాయి. ఈ మాసంలో ఉపవాసం చేయడం కూడా ఎంతో శ్రేయస్కరం. సోమవార ఉపవాసం శివుడి పట్ల భక్తితో ఆచరించే వ్రతం. శాంతి, ఆరోగ్యం, సంపద లభిస్తాయి. ఏకాదశి ఉపవాసం విష్ణు పూజకు అంకితమైన రోజు. ఈ వ్రతం చేసిన వారికి పాపాలు నశిస్తాయి, సద్గతులు కలుగుతాయి. ఈ మాసంలో శివుడు మరియు విష్ణువుకు ప్రత్యేక పూజలు చేయడం శ్రేయస్కరం. శివునికి రుద్రాభిషేకం, బిల్వ పూజ, లింగార్చన వంటివి మరియు విష్ణువుకి తులసి పూజ, సహస్రనామ పారాయణం. ఇలా పూజలు చేసిన వారికి భక్తి, ఆరోగ్యం, సంతానం, సంపద మరియు పాప విమోచనం లభిస్తాయి. కార్తీక మాసం మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. బయట దీపం వెలిగించు, కానీ నీ గుండెల్లో భక్తిని వెలిగించు అని. దీపం వెలిగించడం అంటే మనలోని చీకటిని, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం, భక్తి, శాంతి నింపుకోవడం. ఇది శుద్ధి, కృతజ్ఞత మరియు దైవ సాన్నిధ్యానికి ప్రతీక. కార్తీక మాసం అనేది కేవలం పండుగ కాదు, అది భక్తి మరియు ఆత్మశుద్ధి యాత్ర. ఈ నెలలో దీపం వెలిగించండి, ఉపవాసం చేయండి, స్నానం చేయండి, మరీ ముఖ్యంగా హృదయంలో దేవుడిని వెలిగించండి. హరిహరులు ఏకమై ఉన్న ఈ మాసం మన జీవితం ప్రశాంతంతో నింపే పవిత్ర సమయం. శివాయ నమః, నారాయణ నమః. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.